గత 10 సంవత్సరాల నుంచి వేడుకుంటూనే ఉన్నాము. ఇప్పుడు చాలాసార్లు మేము మా మండలాలలో ఎంఆర్ఓ గారులకు మేము పిటిషన్ ఇస్తూ వచ్చినాము, మాకు సమాధి స్థలం కేటాయించండి. ఇది మండలాల వారీగా లేదా గ్రామాల వారీగా. గ్రామాల వారీగా ఏంటంటే ప్రతి కమ్యూనిటీకి కొంచెం స్థలం ఉంటుంది, అక్కడ అడ్జస్ట్మెంట్ అయిపోతుంది. కానీ మండలాల వారీగా వచ్చేసరికి చాలా ఇబ్బంది అవుతుంది. సో కాబట్టి మా రిక్వెస్ట్ మరి కలెక్టర్ గారికి, చైర్మన్ గారికి, ఆర్డీఓ గారికి, మా క్రిస్టియన్ మైనారిటీ మరి మైనారిటీ చైర్మన్ సిరిసిల్ల గారికి కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ప్రతి మండలంలో మేజర్గా ఒక 5 ఎకరాల సమాధి స్థలాలు మీరు కేటాయించాలని మేము వేడుకుంటున్నాం. ఎందుకంటే సమాధి స్థలం అనేది చాలా ప్రాముఖ్యం ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో. సమాధి స్థలాలు లేక ఇప్పుడు ఎల్లారెడ్డిపేటలో అది గిద్ద చెరువు పక్కన అది ఓవరాల్గా గ్రామ సర్పంచ్ గారు చెప్పారు. ఇప్పుడు గట్టిగా అది నీళ్ళు వచ్చిన వెంటనే, వరద వచ్చిన వెంటనే ఏమైందంటే సమాధులన్నీ కూలిపోతున్నాయి. కాబట్టి ఒక మా క్రైస్తవ సిద్ధాంత ప్రకారం సమాధి స్థలాలు చాలా ప్రాముఖ్యం. కాబట్టి సమాధి స్థలాలు మరి ఖచ్చితంగా ప్రతి మండలకు గ్రామాల వారీగా, మండలాల వారీగా మీరు ఇవ్వాల్సిందిగా మేము ప్రత్యేకంగా కోరుకుంటున్నాము. మినిమంగా ఒక 5 ఎకరాలు, 2 ఎకరాల నుంచి 5 ఎకరాల మధ్యలో మీరు ఇవ్వాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం. రెండవ సబ్జెక్ట్ ఏంటంటే కమ్యూనిటీ హాల్. మనకు తెలంగాణ మనకు వచ్చినప్పటి నుంచి వాస్తవానికి అయితే ఇలాంటి మీటింగ్ అనేది ఫస్ట్ టైం. గౌరవనీయులు మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మంచి అవకాశం ఇచ్చిండు ఈ రీతిగా ముఖాముఖిగా చర్చ అనేది. అదే రీతిగా దీపక్ జాన్ గారు కూడా ఈ రీతి ఒక వేదిక ఏర్పాటు చేయడం అనేది మా బాధలు, క్రైస్తవ బాధలు, సేవకుల బాధలు, పాస్టర్స్ బాధలు చెప్పుకొని ఒక మంచి వేదికలు మీరు ఏర్పాటు చేసిన మేము ఎంతగానో సంతోషిస్తున్నాం. అయితే ఏంటంటే ప్రతి ఆ గ్రామంలో ప్రతి కమ్యూనిటీ అంటే డిఫరెంట్ డిఫరెంట్ కమ్యూనిటీ వాళ్ళకు కమ్యూనిటీ హాల్ అనేది ఉన్నది. అయితే ఏంటంటే క్రైస్తవులకు మాత్రము కమ్యూనిటీ హాల్ అనేది లేదు. రాష్ట్రంలో మొత్తాన్ని చూస్తే 1 లేదా 2 ప్లేసుల్లో మాత్రమే కమ్యూనిటీ హాల్ ఉన్నాయి. మిగతా ప్లేస్లలో ఏ మండలంలో కానీ కాన్స్టిట్యున్సీలో కానీ కమ్యూనిటీ హాల్ అనేది లేదు. సో దయచేసి మా విన్నపం ఏంటిది అంటే అప్పుడు ఉన్న ప్రభుత్వానికి మేము రిక్వెస్ట్ చేసాము. అదేవిధంగా మళ్ళీ మా గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా మరి మా గౌరవనీయులు దీపక్ జాన్ గారి యొక్క ఈ యొక్క వేదికల మరి కలెక్టర్ గారి వేదికలో మరి ముందుకు తీసుకొచ్చేది ఏంటంటే మా మండలంలో కూడా కనీసం కమ్యూనిటీ హాళ్లకు 5 గుంటల నుంచి 6 గుంటల వరకు కమ్యూనిటీ హాళ్లకు మాకు స్థలాలు ఇస్తే మేము ఘనంగా అక్కడ కమ్యూనిటీ హాల్ ఇప్పుడు ప్రతి సంవత్సరం క్రిస్మస్కు ప్రభుత్వ పరంగా మాకు విందు ఏర్పాటు చేస్తున్నారు. ఆ విందుకు మేము ఏం చేస్తున్నాం అంటే వేరే వాళ్ళను రిక్వెస్ట్ చేయాల్సి వస్తుంది. వేరే దగ్గర మేము రెంట్ తీసుకొని అక్కడ ఫంక్షన్ హాల్లో రెంట్ తీసుకొని దానికి రెంట్ పే చేసి గవర్నమెంట్ ప్రోగ్రామ్ కూడా వేరే జాగాలో మేము ఏర్పాటు చేసుకోవాల్సి వస్తుంది. దయచేసి మా రిక్వెస్ట్ ఏంటంటే మాకు కూడా ఒక కమ్యూనిటీ హాల్కు సమాధి స్థలంకు ఒక ప్రత్యేకంగా ఊరు బయట ఏర్పాటు చేస్తారు, కానీ కమ్యూనిటీ హాల్కు మాకు ఊరి లోపల ఎక్కడో ఒక జాల 5 గుంటల నుంచి ఒక 10 గుంటల మధ్యలో కమ్యూనిటీ హాల్కి ఏర్పాటు చేసి దానికంటూ ఒక 50 లక్షల నుంచి అప్రాక్సిమేట్లీ ఒక 50 లక్షల నుంచి దానికి కూడా ఒక మాకు ఫండ్ ఇస్తే కమ్యూనిటీ హాల్ స్థలము అండ్ కమ్యూనిటీ హాల్ ఘనంగా కట్టుకుని మేము చక్కగా దాన్ని క్రిస్మస్ కావచ్చు, లేకుంటే గుడ్ ఫ్రైడే కావచ్చు, ఈస్టర్ కావచ్చు, అందరం ఒక ఏదైనా స్పెషల్ ఒకేషన్ మీటింగ్స్ జరుపుకోనికి మాకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని మేము వేడుకుంటున్నాం. ఏంటంటే ఈరోజు ఈ యొక్క వేదిక ఇక్కడ ఉంది, కలెక్టర్ ఆఫీస్లో ఒక వేదిక ఉంది కాబట్టి ఇక్కడ అందరం కలుసుకున్నాం. వేరే జాగాలో అలాంటి మాకు వేదిక లేదు. మా గ్రామాలలో మా మండలాల్లో వేదిక అనేది మాకు లేక మాకు ఒక ఐక్యత అనేది రానికి ఇదంటే కమ్యూనిటీ హాల్ అనేది ఒకటి ఉపయోగకరంగా ఉంటుందని మేము ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మూడో సబ్జెక్ట్ ఏంటిదంటే మేము ముందుకు తీసుకురానికి ఏంటంటే మరి చర్చి పర్మిషన్స్ అనేది చాలా ఇబ్బందిగా ఉంది. ఆల్రెడీ మాకు జీపు నుంచి ఇస్తా ఉన్నారు, సెక్రటరీ గారి నుంచి. ఇప్పుడు ఏంటంటే రిజిస్ట్రేషన్ ల్యాండ్లకు మాత్రమే వాళ్ళు సులువుగా వెళ్తుంది. ఇప్పుడు నోటరీగా వెళ్తున్న ల్యాండ్లకు కానీ లేకుంటే పాత ఇళ్ళకు కానీ అలాంటి వాళ్ళకు కొంచెం దయచేసి మీరు దాన్ని తీసుకొని వాటికి కూడా కొంచెం సులువుగా ఇచ్చే ప్రయత్నం చేయండి. 10 సంవత్సరాల క్రితం ఏమైందంటే తెలంగాణ ప్రభుత్వం రాకముందు అప్పుడు ఏం చేసేవారంటే ఓవరాల్గా సర్పంచ్ కావచ్చు, గ్రామ పంచాయతీ సెక్రటరీ కావచ్చు, మీరు చర్చెస్ మీరు కన్స్ట్రక్షన్ చేసుకోండి ఒక ఇంటి నెంబర్ ఇచ్చేసారు అప్పుడే. కాకపోతే ఏంటంటే ఆ ఇంటి నెంబర్ని ఇప్పుడు ఆన్లైన్లో ఎక్కియడానికి ఏంటిది అంటే మీరు రిజిస్ట్రేషన్ డాక్యుమెంటేషన్ ఉందా, అప్పుడు మీకు ఆ రిజిస్ట్రేషన్ మీకు నెంబర్ ఇచ్చినప్పుడు మీకు గ్రామ పంచాయతీ నుంచి ఏదైనా అథెంటికేషన్ లెటర్ ఇచ్చారా, పర్మిషన్ లెటర్ ఇచ్చారా, ఆ పర్మిషన్ లెటర్ ఇస్తేనే మీకు ఆన్లైన్ ఎక్కిస్తాం. మీకు ఇంటి నెంబర్ ఉంటే ఇంటి నెంబర్ ఉంది ఆల్రెడీ చర్చికి నెంబర్స్ ఇచ్చారు, కానీ గ్రామ పంచాయతీ నుంచి ఒక ఏంటంటే పర్మిషన్, ఇప్పుడు మన హౌస్ కట్టుకుంటే ఒక పర్మిషన్ లెటర్ ఇస్తారు, అలాంటి లెటర్ మనకు అప్పుడు చర్చెస్కి ఇవ్వలేదు, ఆన్లైన్ లేదు, చర్చెస్కి ఇవ్వలేదు. ఇప్పుడు దాన్ని ఆన్లైన్ ఎక్కేయాలంటే వాళ్ళు ఇవ్వలేకపోతున్నారు. దయచేసి దాని విషయంలో కూడా మీ వేదిక తరఫున మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. అదే మూడోది ఏంటంటే క్యాస్ట్ సర్టిఫికేట్. ఆల్రెడీ మన పాస్టర్స్ అందరూ మాట్లాడారు ఇప్పటి వరకు. క్యాస్ట్ సర్టిఫికేట్స్ ఎస్సీ వాళ్ళకు మాత్రమే క్యాస్ట్ బీసీసీ అని ఉంది. దానివల్ల చాలామంది ఎస్సీలు ఏంటంటే ఇక్కడ ఎస్సీలో వాళ్ళు వాస్తవానికి అయితే ఏంటంటే వాళ్ళు బలహీన స్థితిలోనే ఉన్నారు. ఎప్పుడైతే వాళ్ళు కొన్ని అనారోగ్య పరిస్థితులను బట్టా లేదా నిజంగా ప్రభువును అంగీకరించి వాళ్ళు తెలుసుకొని హృదయపూర్వకంగా ప్రభువును అంగీకరించినప్పటికీ మీరు మందిరంకి వెళ్తారు కదా, మీరు బీసీసీకి వెళ్ళిపోవాలి, మీకు ఎస్సీలో ఉన్న ఫలితాలు మీకు ఏవి మీకు రావు, కాబట్టి మీరు బీసీసీ తీసుకోవాలి. సరే, ఆ బీసీసీ కోసమన్నా మనం ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్తే చాలా ముప్పు తిప్పలు పెడతారు. నేనే రీసెంట్లీ ఒక పాస్టర్ ఒక బ్రదర్ కావాలి అంటే ఆర్ఐ దగ్గరికి తిరిగినాము, ఎంఆర్ఓ దగ్గరికి తిరిగినాము, అథెంటికేషన్ కోసం మస్తు ఇబ్బంది అయిపోయింది. ఫైనల్గా తిరగంగా తిరగంగా ఏదో వాళ్ళు అడుక్కోంగా అడుక్కోంగా ఏంటంటే బెగ్గింగ్ అంటారు కదండి, బెగ్గింగ్ చేయంగా చేయంగా వాళ్ళు మాకేంటంటే బీసీ సర్టిఫికేట్ రిసీవ్ ఇచ్చారు. అంటే బీసీసీ ఏమన్నా తిప్పలు అవుతుంది, వేరే వాళ్ళకు ఇలాంటి సమస్యలు బాగా మేము ఎదుర్కొంటున్నాం. దయచేసి ఏంటంటే నిజంగా చెప్పాలంటే గత 10 సంవత్సరాల నుంచి ఇలాంటి వేదిక అనేది మాకు రాలేదు. ఈ సందర్భంలో మాకు ఈ వేదిక వచ్చింది కాబట్టి మా వేదన మొత్తం మీకు చెప్పుకుంటున్నా. దయచేసి మా యందు కొంచెం దృష్టి ఉంచి, మేము కూడా భారతదేశంలో మేము భారతీయులు, భారతదేశంలో కూడా మేము పౌరులము, మాకు కూడా అన్ని రకాలుగా స్వేచ్ఛ స్వతంత్రము అంటే రాజ్యాంగం ప్రకారం ఉన్నది కాబట్టి మమ్మల్ని కూడా మీ దృష్టిలో ఉంచుకొని మాకు కావలసిన అవసరాలు ప్రతి ఒక్కటి సమృద్ధిగా మీరు ఇవ్వాలని ప్రత్యేకంగా మేము విన్నపం చేస్తున్నాం.